Hello అందరికీ, welcome back to my channel. ముందుగా అందరికీ happy Sri Rama Navami and belated happy Ugadi. Sri Rama Navami అంటూనే మనకి మెయిన్గా గుర్తొచ్చే ప్రసాదాలు వడపప్పు అండ్ పానకం. సో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సో ఫస్ట్లీ పెసరపప్పును తీసుకుని వాటర్లో బాగా క్లీన్ చేసుకొని ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ నానబెట్టుకోవాలి. క్వాంటిటీ అనేది యాజ్ your wish. Next కీరకాయ, కుకుంబర్ తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ గ్రేట్ చేసుకోవచ్చు, తురుముకోవచ్చు. నేనైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. సో ఈ ఫెస్టివల్కి ఈ ప్రసాదాలే మెయిన్, ఎందుకంటే సమ్మర్లో వచ్చే ఫెస్టివల్ బాడీని కూల్ చేయడానికి. సో వడపప్పు అండ్ పానకం, this is the logical reason behind this festival and prasadam. Next cut చేసుకున్న కుకుంబర్ అండ్ నానబెట్టిన పెసరపప్పుని ఇంకో బౌల్లో తీసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడే మనం కావాలంటే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే లాస్ట్లో అన్న యాడ్ చేసుకోవచ్చు. నాకు తెలిసి ఈ ఫెస్టివల్ ఆంధ్ర అండ్ కర్ణాటక వాళ్ళు మాత్రమే సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనుకుంటున్నా, because టెంపుల్కి వెళ్తే చాలా తక్కువ మంది అయితే వచ్చారు. సో దేవునికి ప్రసాదం పెట్టేటప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేయకూడదు అంటారు కదా, సో ముందుగానే సాల్ట్ యాడ్ చేయకముందే ప్రసాదాన్ని సపరేట్ చేస్తున్నా దేవుని కోసము. రిమైనింగ్ వడపప్పుకేమో తిరువాత పెట్టుకుంటున్నాను. తిరువాత పెడితే ఆ టేస్ట్ వేరే లెవెల్. జస్ట్ కొంచెం ఆయిల్ తీసుకొని అందులో ఆవాలు అండ్ కరివేపాకు అండ్ ఎండుమిర్చి యాడ్ చేసుకున్న తర్వాత వడపప్పులోకి కొంచెము సాల్ట్ యాడ్ చేసుకొని తిరువాత యాడ్ చేసుకొని ఫుల్ మిక్స్ చేసుకుంటే టేస్ట్ ఒక లెవెల్లో ఉంటుంది. ఫైనల్గా వడపప్పు రెడీ. నెక్స్ట్ పానకం ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. Panakam preparation it's very very simple. మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ తీసుకొని కావాల్సినంత బెల్లం దాంట్లో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి కరిగేంత వరకు. ఫైనల్గా ఇలా కరిగిపోయిన తర్వాత ఆ వాటర్ని వేరే బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఏమైనా మట్టి ఆర్ ఎల్స్ ఏదన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతుంది. నేనైతే ఇక్కడ టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. సో టూ లెమన్స్ అయితే తీసుకున్నాను. ఇందులోకి ఇంకా యాలక బుడ్డ కూడా యూజ్ చేస్తారు. ఫైనలీ పానకం అండ్ వడపప్పు రెడీ. నేను జస్ట్ ఇంగ్రీడియంట్స్ చెప్పాను, క్వాంటిటీ వచ్చేసి అది మీ ఇష్టము. సో నేను చేసిన వడపప్పు అండ్ పానకం మీకు నచ్చితే please do like, share and subscribe. And మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ ఇంట్లో అయితే పూజ ఇట్లా ఫినిష్ చేసేసాను.